So welcome back to Ajay Kumar tech Telugu channel. నేను పుష్ప మూవీ సినిమాకి వెళ్తున్నాను. ఆ మూవీ చూస్తాను ఇప్పుడు, అది ఎలా ఉంది ఏమి అన్నది. సో ఎవరెవరైతే పుష్ప మూవీకి వెళ్ళినారో, పుష్ప మూవీ చూసినారో వాళ్ళు లైక్ చేయండి. అలాగే ఎవరు చూసినారో వాళ్ళు కామెంట్లో కామెంట్ చేయండి మూవీ ఎలా ఉందన్నది. సో ఇప్పుడు నేనైతే మూవీకి వెళ్తున్నాను. సో అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇలాంటి వీడియోస్ చేయాలన్నది ఇంకా మోటివేషన్ పెరుగుతుంది. సో అక్కడికి వెళ్ళినాక మీకు చూపిస్తాను. So let's go.
Pushpa, Pushparaj, ఎవ తెగ్గేదెలే.
So theatre దగ్గరకు అయితే వచ్చేసాను. సో ఇక్కడ చూస్తే జనం చాలానే వచ్చినారు. మన తెలుగు మూవీ ఇక్కడ ఆడుతుందనుకో. సో ఇక్కడ కూడా అల్లు అర్జున్ గారికి ఫ్యాన్స్ ఉన్నారు అనేది అర్థమవుతుంది చూస్తూ ఉంటే. చూడండి ఎంతమంది వచ్చినారు. సో మోస్ట్లీ నాకైతే మూవీ ఎలా ఉంటుందేమో ఎగ్జాక్ట్గా ఉంది చూడాలని. సో ఎవరెవరు మూవీ చూసారో వాళ్ళు కామెంట్ చేయండి, కామెంట్లో ఎలా ఉంది అన్నది. So okay. So అలాగే ఇక్కడ చూడండి పోస్టర్లు వేసినారు మన అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్. అలాగే ఇక్కడ చూడండి ఎంత క్లౌడ్ ఉందో. సో ఇంకా టికెట్లు అయితే ఇవ్వడం లేదు. సో టికెట్ కోసం వెయిట్ చేస్తున్నాను, టికెట్ వచ్చే. సో గైస్ మనకైతే ఫైనల్గా టికెట్ దొరికేసింది. టికెట్ అయితే తీసుకున్నాను. సో టికెట్ ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఎక్కడెక్కడ ఎంత ఉంది అన్నది కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే సో టికెట్ అయితే తీసుకొని అక్కడైతే టికెట్ల కోసం చూడండి ఎంత ఉన్నారో. ఇక్కడైతే గొడవే జరుగుతున్నది చూడండి, టికెట్లు ఇస్తున్నారు. నేనైతే ముందునే టికెట్ తీసుకొని వేసాను, నాకైతే టికెట్ వచ్చేసింది. సో అలాగే ఇప్పుడు మనల్ని లోపలికి వదిలినారు. ఇక్కడ లోపల చూడండి పుష్పరాజు, పుష్ప పుష్పరాజ్ తగ్గేదేలే అంటున్నాడు. సో ఇక్కడ చూడండి నేనైతే లోపలికి వచ్చేసాను. సో ఇక్కడ లోపల కూడా పోస్టర్లు వేసినారు. సో చాలా హ్యాపీగా ఉన్నది నాకు మూవీ ఎలా ఉంది ఏమైనది. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను.
యవ్వ పుష్ప, పుష్పరాజ్, ఎవ తెగ్గేదెలే.
సో మూవీ చూశారు కదా, ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.